నెల్లూరు జిల్లా ఆత్మకూరు టౌన్లో AgriGold customers and welfare association ఆధ్వర్యంలో అగ్రిగోల్డ్ బాధితుల సమావేశం జరిగింది. ఆత్మకూరు ప్రాంత అగ్రిగోల్డ్ బాధితుల సంఘం అధ్యక్షులు పివి రామకృష్ణ అధ్యక్షతన ఈ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా AgriGold customers and agent welfare association రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బి తిరుపతిరావు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆత్మకూరు ప్రాంత అగ్రిగోల్డ్ బాధితులు సమావేశంలో హాజరై తమ సమస్యలు చర్చించుకున్నారు. ప్రత్యేక సమావేశం అనంతరం బాధితుల రాష్ట్ర అధ్యక్షులు తిరుపతిరావు మాట్లాడుతూ అగ్రిగోల్డ్ సమస్య మొదలై 11 సంవత్సరాలైందని, అసోసియేషన్ పోరాటాల ఫలితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 906 కోట్ల రూపాయలతో 10 లక్షల బాధితుల కుటుంబాలకు 10,000 నుంచి 20,000 రూపాయలు ఇప్పించగలిగామని చెప్పారు. ఈ పోరాట కాలంలో 143 ఏజెంట్ కుటుంబాలకు 5 లక్షల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందిందని అన్నారు. తమ పోరాట ఫలితంగా కూటమి ప్రభుత్వం అగ్రిగోల్డ్ సమస్యను తమ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టారని అన్నారు. అదేవిధంగా సమస్య పరిష్కారం కోసం కూటమి ప్రభుత్వం చేత రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయిలో ప్రత్యేక కమిటీ ఏర్పాటు చేశారన్నారు. తమ సమస్య సత్వర పరిష్కారం కోసం స్పెషల్ ఫాస్ట్ ట్రాక్ కోర్టు కూడా ఏర్పాటు చేస్తామని ప్రభుత్వం చెప్పినందుకు ధన్యవాదాలు తెలిపారు. తమ సమస్యల పరిష్కారం కోసం తాము నిరంతరం పోరాటం చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో Atmakur AgriGold customers and welfare association తరపున చౌడయ్య, సురేష్, మునీర్, సుధాకర్, శివయ్య, అజయ్, వనమ నాగేశ్వరరావు, కృష్ణమోహన్ తదితర ఏజెంట్లు పాల్గొన్నారు.
సార్, నేను అగ్రిగోల్డ్లో డబ్బులు కట్టినాను. 2 లక్షల రూపాయలు దాకా కట్టాను సార్. ఎన్నోసార్లు విజయవాడకి వెళ్ళాను, చెక్కులు మాత్రమే ఇచ్చారు. పాప పెళ్ళికి కూడా డబ్బులు రాలేదు సార్. తిరిగి తిరిగి చెక్కులు మాత్రము, చెక్కులు ఉన్నాయి, బాండ్లు ఉన్నాయి సార్. నాకు డబ్బులు రాక అల్లాడుతున్నాను సార్. నా ఎట్లయినా నా డబ్బులు ఇప్పించేటట్టు.
చెప్పండి.
నా పేరు మస్తాన్ రెడ్డి, మాది ఆత్మకూరు బ్రాంచ్, నందవరం. ఇప్పుడు మేము డబ్బులు కట్టిన తర్వాత ఎన్నెన్నో ఇబ్బందులు పడుతున్నాం, ఎన్నెన్నో కష్టాలు పడుతున్నాం. అయినా కానీ ఇంతవరకు ఎన్ని స్ట్రైకులు వేసినా, ఎంత ఇది చేసినా కానీ మాకు పైసలు కూడా చెందటం లేదు. 10,000 రూపాయలు కొంతమందికి వచ్చినాయి, కొంతమందికి రాలేదు. ఇంకొక 20,000 రూపాయలు కొంతమందికి వచ్చినాయి. ఇంకా చాలా మటుకు అట్నే ఆగిపోయినాయి. అందువల్ల మేము కూడా స్ట్రైకులు చేయాలనుకుంటున్నాం, ధర్నాలు చేయాలనుకుంటున్నాం. ఈ సమస్యను పరిష్కారం అయ్యేంత వరకు మేము మటుకు ఊరుకుండే సమస్య లేదు. అందువల్ల మీరు దయించి ప్రభుత్వం చర్య తీసుకోవాల్సిందని చెప్పి నా మనవి.
నా పేరు తిరుపతిరావు. నేను AgriGold customers and agents welfare association రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు నెల్లూరు జిల్లా ఆత్మకూరులో అగ్రిగోల్డ్ బాధితుల సమావేశం జరిగింది. ముఖ్యంగా ఈ సమావేశం పెట్టడానికి కారణం, అగ్రిగోల్డ్ సమస్య ఇప్పటికీ 11వ సంవత్సరంలోకి వచ్చాం. మా పోరాటాల ఫలితంగా గతంలో 10,000, 20,000 కట్టినటువంటి వాళ్ళకి 10 లక్షల మందికి డబ్బులు ఇప్పించగలిగాం. చనిపోయిన కుటుంబాలకి 143 కుటుంబాలకి 5 లక్షలు ఎక్స్గ్రేషియా ఇప్పించాం.
ఈ కూటమి ప్రభుత్వం చేత కూడా మేనిఫెస్టోలో ఈ సమస్యలు పెట్టించగలిగాం. ఈ మధ్యకాలంలో ఈ కూటమి ప్రభుత్వం ముందుకు వచ్చి ఈ సమస్య పరిష్కారం కోసం రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో ఉన్నత అధికారులతో కమిటీలు ఫామ్ చేయడం జరిగింది. ఈ కమిటీలు ఈ రాష్ట్రంలో, ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి అగ్రిగోల్డ్ ఆస్తులన్నింటిని కూడా వెరిఫికేషన్ చేస్తూ ఉన్నాయి. అదేవిధంగా స్పెషల్ కోర్టును కూడా ఏర్పాటు చేస్తామని ప్రభుత్వం మాకు మాట ఇవ్వడం జరిగింది. ఈ విధంగా కమిటీలు వేసినందుకు, స్పెషల్ కోర్టు ఏర్పాటు చేస్తానని చెప్పినందుకు ప్రభుత్వానికి మేము అభినందన తెలియజేస్తాం. కానీ ఇప్పటికీ 11 సంవత్సరాలు అవుతున్న సమస్య పరిష్కారం కాదు. మళ్ళా కమిటీలతో కాలయాపన చేయొద్దు, ఒక కాల పరిమితి లోపల సమస్యని త్వరగా త్వరగా పరిష్కారం చేయమని ప్రభుత్వానికి కోరుతా ఉన్నాం. ఎక్కడైనా ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తే ఖచ్చితంగా మళ్ళా ఈ రాష్ట్రంలో మరొక ఉద్యమం చేయడానికి అసోసియేషన్ సిద్ధంగా ఉందని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఆ పరిస్థితికి మమ్మల్ని తీసుకెళ్ళొద్దని, త్వరగా సమస్యని పరిష్కరించమని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఒకవేళ ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తే బాధితులందరినీ మమేకం చేసుకొని మరో పోరాటానికి సిద్ధంగా అయ్యేదానికోసమే ఈ రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతున్నటువంటి దాంట్లో భాగంగా ఈరోజు ఆత్మకూరు సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఖచ్చితంగా చివరి పైసా వచ్చేంత వరకు అసోసియేషన్ పోరాడుతుందని తెలియజేస్తాం.